కొంతమంది అంటా ఉన్నారు వీలైనన్ని భాషలు నేర్చుకోవాలి, భాషలు ఎక్కువ నేర్చుకుంటే అభివృద్ధి. భాష అనేది కేవలం మాట్లాడడానికి కమ్యూనికేషన్ కొరకు తప్ప ఇంకా దేనికి పనికిరాదు. అంటే మన పిల్లలకి భాషలే నేర్పిద్దామా? అంటే వాళ్ళకు జనరల్ సైన్స్ ఏంది, మ్యాథమెటిక్స్ ఏంటిది, వాళ్ళకు ఏఐ ఏంటిది, కొత్త కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకొని ప్రపంచంతో పోటీ పడాల్సినటువంటి చోట ఈరోజు ఈ భాషల యొక్క లొల్లిని తీసుకొని వచ్చి ఈరోజు పెట్టడం అనేది జరిగింది. Hello everyone, welcome to PR3 news YouTube channel. హిందీని బలవంతంగా రుద్దడం కరెక్టే అంటారా? అసలు మాకు హిందీ వద్దు బాబు అని చెప్పేసి తమిళనాడు ఎంతగా గోల చేస్తున్నా కానీ లేదు లేదు మీరు హిందీ ఖచ్చితంగా నేర్చుకోవాలి, మీరు హిందీ నేర్చుకోవాల్సిందే అని చెప్పేసి వాళ్ళ మీద హిందీని బలవంతంగా రుద్దేటటువంటి కుట్ర అనేది జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఇప్పుడు మనం మాట్లాడాలి. నిజానికి వాళ్ళు ఇప్పటి నుండి హిందీ భాషను వ్యతిరేకించట్లేదు. గతంలో 1938 నుండే తమిళనాడు హిందీకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. ద్విభాషా విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి 1968లోనే రాష్ట్ర అసెంబ్లీలో వాళ్ళు చట్టాన్ని ఆమోదించుకున్నారు. విద్యా నిపుణుల సలహాలు సూచనల మేరకే వాళ్ళు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఇకపోతే ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో హిందీ అనేది మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ హిందీ నేర్చుకోకుంటే వచ్చినటువంటి నష్టం ఏం లేదు ప్రస్తుతానికి. కొంతమంది జాతీయ నేతలు మాట్లాడుతూ ఉన్నారు హిందీ నేర్చుకుంటే అభివృద్ధి జరుగుతుందని. మరి అదే హిందీ నేర్చుకున్నారు యూపీ, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లు ఏ మేర అభివృద్ధి చెందాయో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు కేంద్రానికి ఇచ్చేది ఎంత, వాళ్ళు కేంద్రం నుండి తీసుకునేది ఎంత అన్నది మీరు తెలుసుకున్నట్లయితే తెలిసిపోతుంది. ఈరోజు ఐటీలో కానీ ఇతర ఏ రంగంలో అయినా సరే ఈ బీహారు, యూపీ, ఉత్తరాది రాష్ట్రాల కంటే చాలా ఎక్కువగానే తమిళనాడు కానీ, తెలంగాణ కానీ, ఏపీ కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నాయి. వాళ్ళకంటే ఎక్కువనే మన దక్షిణ రాష్ట్రాలు అభివృద్ధి అయితే చెందుతూ ఉన్నాయి. ఒక్క విషయం ఇక్కడ నేను స్పష్టంగా చెప్పాలంటే భారతదేశంలో అనేక రాష్ట్రాలు, అనేక కులాలు, అనేక మతాలు, అనేక విశ్వాసాలు, అనేక ఆచారాలు, ఈ విధంగా అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనం అందరం కూడా అన్నదమ్ముల్లాగా ఈరోజు కలిసి ఉన్నాం. భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి మనం అంటాం. ఇన్ని రోజులు లేనటువంటి గొడవని ఇప్పుడే సడన్గా ఎందుకు తీసుకొని వస్తున్నారు? ఇంకొక మాట చెప్పాలి, ఎక్కడో యూపీ నుండి, బీహార్ నుండి, ఉత్తర రాష్ట్రాల నుండే, ఉత్తరాది నుండే మన దక్షిణ భారతదేశానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడనే ఎక్కువగా IT కంపెనీలు అనేవి ఉన్నాయి. వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళే తమిళము, వాళ్ళే telugu నేర్చుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు హైదరాబాద్కి ఉత్తరాది నుండి చాలామంది వస్తారు IT కంపెనీలో పనిచేయడానికి, ఇంకా ఇతర కారణాల కొరకు. తమిళనాడులో కూడా వాళ్ళు వచ్చి పనిచేస్తారు, కేరళలో కూడా వాళ్ళు వచ్చి పనిచేస్తారు, కర్ణాటకలో కూడా ఉత్తరాది నుండి వచ్చి పనిచేస్తారు.
మీరే ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నప్పుడు మీరే మా తమిళో, మా telugu, మా కన్నడో, మా మలయాళము మీరే మా భాషలు నేర్చుకోవచ్చు కదా. బలవంతంగా ఈ విధంగా హిందీని రుద్దడం ఎందుకు? ఈ మధ్య చాలా ఫ్యాషన్ అయిపోయింది. మొన్నటి వరకు ఉత్తరాది దక్షిణాది అని చెప్పి మాట్లాడినటువంటి మన నాయకులు, కొంతమంది నాయకులు ఇప్పుడు వాళ్ళకి హిందీ అంటే అమితమైనటువంటి ప్రేమ అనేది రాత్రికి రాత్రి వాళ్ళకు హిందీ మీద చాలా ప్రేమ కురిపిస్తూ ఉన్నారు. తమిళనాడట హిందీ మాట్లాడాలట, ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు కూడా అర్థం కాని విధంగా ఇవాళ రేపు రాజకీయ నాయకుల యొక్క మాటలు అనేవి ఉన్నాయి. అయితే విషయానికి వద్దాం. వ్యక్తిగతంగా హిందీ లేదా మరే ఇతర భాషలు కూడా నేర్చుకోవడానికి తమిళనాడు ప్రభుత్వం అడ్డుపడట్లేదు. తమిళనాడులో హిందీ మాట్లాడే వాళ్ళు లేరా? వాళ్ళు అక్కడ ఎటువంటి ఇబ్బందులకు ఎవరిని కూడా వాళ్ళు గురి చేయట్లేదు కదా. వాళ్ళు కేవలం బలవంతంగా హిందీని రుద్దుతున్నారు కదా, దానిని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు హిందీ భాషని కాదనట్లేదు. వాళ్ళు హిందీ భాషని తమిళనాడు ప్రజలు గౌరవిస్తున్నారు, తెలంగాణ ప్రజలు, telugu ప్రజలు గౌరవిస్తున్నారు. అందరం కూడా మనం హిందీని గౌరవిస్తున్నాం. అని బలవంతంగా రుద్దేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో తమిళనాడు ప్రజలు మాత్రం దాన్ని సహించలేకపోతున్నారు. ఇంకొక విచిత్రం ఇక్కడ ఏంటిదంటే, కొంతమంది అంటా ఉన్నారు వీలైనన్ని భాషలు నేర్చుకోవాలి, భాషలు ఎక్కువ నేర్చుకుంటే అభివృద్ధి. భాష అనేది కేవలం మాట్లాడడానికి, కమ్యూనికేషన్ కొరకు తప్ప ఇంకా దేనికి పనికిరాదు. మనం ఇప్పుడు సైన్స్ నేర్చుకోవాలి, గణితం నేర్చుకోవాలి, సోషల్ నేర్చుకోవాలి, ఏఐ వస్తుంది, చాట్ జీపీటీ వస్తుంది, టెక్నాలజీ పెరిగిపోతూ ఉన్నాయి. మనం నేర్చుకోవాల్సినటువంటి సబ్జెక్టులు అనేవి చాలా ఉన్నాయి. కానీ కొంతమంది హిందీ భాష నేర్చుకో, ఆ భాష నేర్చుకో, ఈ భాష నేర్చుకో, ఒరియా నేర్చుకో, ఇంకేదో నేర్చుకో, గుజరాతీ నేర్చుకో, రాజస్థానీ నేర్చుకో అంటే మన పిల్లలకి భాషలే నేర్పిద్దామా? అంటే వాళ్ళకు జనరల్ సైన్స్ ఏంది, మ్యాథమెటిక్స్ ఏంటిది, వాళ్ళకు ఏఐ ఏంటిది, కొత్త కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకొని ప్రపంచంతో పోటీ పడాల్సినటువంటి చోట ఈరోజు ఈ భాషల యొక్క లొల్లిని తీసుకొని వచ్చి ఈరోజు పెట్టడం అనేది జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ విధంగా అనవసరమైనటువంటి విషయాల్ని మీ ఉత్తరాది భాషను దక్షిణాది రాష్ట్రాలపైన రుద్దేటటువంటి ప్రయత్నం ఏదైతుందో ఖచ్చితంగా నేనైతే దీన్ని ఖండిస్తూ ఉన్నాను. ఇది ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. హిందీని గౌరవిద్దాం, పక్క భాషల్ని, ఇతర భాషల్ని గౌరవిద్దాం, మన భాషని మనం ప్రేమిద్దాం.